అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో నేను పైసలు అసలు ఎందుకు సంపాదిస్తున్నారు అనే దాని మీద నాకున్న అనుభవాన్ని చెప్పాలని అనుకుంటున్నాను. నేను చూసిన మనుషులని బట్టి. పాతకాలంలో అయితే పండగలకి, చాలా మేజర్ పండగలకి, దసరా, దివాళీ, సంక్రాంతి, ఇంకా పన్ బర్త్డే రోజు అట్లా బట్టలు తీసుకునేది. సంవత్సరం మొత్తంలో ఒక నాలుగైదు సార్లు మాత్రమే బట్టలు తీసుకునేది. కానీ ఇప్పుడు సంపాదనలు పెరిగిపోయిన తర్వాతకి బోరు కొడుతుంటే బట్టలు కొనుక్కోవాలనిపిస్తుంది, మూడ్ బాగాలేకపోతే బట్టలు కొనుక్కోవాలనిపిస్తుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటే షాపింగ్ పోయి బట్టలు కొనుక్కోవాలనిపిస్తుంది, లేదా తిండి తినాలనిపిస్తుంది, ఏది పడితే అది కనిపించే గడ్డి. ఒక వెయ్యి లోపల తీసుకునే బట్టల కాస్ట్ కాస్త మూడు వేల నుంచి ఐదు వేలు, ఒక్కొక్కసారి ఎనిమిది వేలు. మొత్తం ఒక మనిషికి ముప్పై నుంచి నలభై జతల బట్టలు ఉండేది కాస్త ఒక కబోర్డు మొత్తం ఎట్లా అంటే ఇట్లా ఓపెన్ చేయగానే వచ్చి మన మీద పడిపోయే అన్ని బట్టలు ఒక వంద నుంచి రెండు వందలు. అట్లా ఎట్లా అంటే ఒక డ్రెస్సు మహా అయితే ఒక రెండు సార్లు మూడు సార్లు వేయాలి. ఇంకా కొంతమంది ఉన్నారులేండి, వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్లు, ఒకసారి వేసిన డ్రెస్సు ఒక్కసారే వేస్తారనమాట, ఇంకొకసారి వాడరు దాన్ని. దీనికోసం ఏది వెయ్యి నుంచి ఎనిమిది వేలో పదివేలో పదిహేను వేలో ఒక డ్రెస్సు పెట్టి కొనడానికి సంపాది సంపాదించుకోవాలి. లేదా ఇంకా ముప్పై నుంచి నలభై ఉండాల్సిన డ్రెస్సులు కాస్త వంద నుంచి రెండు వందలు మూడు వందలు డ్రెస్సులు అయ్యన్ని వాటి కోసం ఆ కౌంట్ కోసం సంపాదించుకోవాలి. అయ్యో ఇక్కడితోనే బట్టలతోనే ఆగుతామా? మళ్ళీ సంపాదన పెరిగిన తర్వాతకి కారు మూడు నుంచి నాలుగు లక్షలు ఉండే విలువ గల కారు కాస్త ఏడు నుంచి పది లక్షల విలువ కారు కావాలి. ఇప్పుడు మనం ఉన్న కారు మనకి ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే కొంతమంది ప్రాబ్లం వస్తే బాగుండు, కొత్తది ఎక్కువ విలువతోటి కొనుక్కోవచ్చు. ఇల్లు ముప్పై లక్షలు యాభై లక్షలు ఉంటుంది, ఏదో ఉన్నాం ఒక గూడు ఉందాము దీంట్లోనే సంతోషంగా అనేది ఉండదు. ఒక కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు అట్లా మొత్తం ఇంకా కోట్ల మీదనే ఉంటుంది అనమాట ఆలోచన. కోట్లు అంటే మరి అవి ఏమన్నా వేసుకునే కోట్ అనుకుంటారో ఏంది, కాదు. One crore, two crores, fifty to fifty lakhs నుంచి ఒక మూడు నుంచి నాలుగు ఐదు కోట్లు అనేది చాలా ఎట్లా అంటే ఒక పూట అన్నం తినేసేటంత ఈజీగా వచ్చేస్తుంది చాలామందికి నోట్లో నుంచి ఆ మాట అనేటిది, ఇన్ని క్రోర్స్ ఉంటుంది అని ఈజీగా.
ఆ ఇంటికి మొత్తం సెంట్రల్ ఏసీ. సెంట్రల్ ఏసీ దేనికండి? ఎందుకంటే మనకు అసలు ఇప్పుడు పైసలు ఎక్కువైపోయినాయి కదా. ప్రకృతి ఇచ్చే గాలి, అసలు ప్రకృతి ఇచ్చే వేడి, చల్లదనం, వాతావరణం అసలు మనకు వద్దు కదా. ఇప్పుడు మనకి పైసలు పెరిగిపోయినాక మనం ఏం చేయాలి? మొత్తం ఇల్లంతా చల్లగా ఉండాలి, చల్లగా ఉండాలి. మొత్తం డోర్లన్నీ మూసేసుకోవాలి. లోపల ఎవరన్నా ఏదన్నా మాడిపోని బాంబే అని ఏమైనా చేయని మొత్తం ఆ స్మెల్ అంతా లోపల ఇక పీల్చుకుంటూనే ఉండాలి కొన్ని రోజుల వరకు, వారాల వరకు, నెలల వరకు. అది మనకు పైసలు పెరిగిపోయింది కదా మరి, ఇంక కొత్త కొత్తగానే ఉంటాయి అన్నీ. ఇంతకు ముందుకైతే ఎప్పుడన్నా మనసు బాగాలేకపోతే గుడికి వెళ్ళిపోయేటోళ్ళు, పోయి ఒక రెండు గంటలు మూడు గంటలు కూర్చొని వచ్చేటోళ్ళు. లేదా ఇంటిల్లిపాతి తీర్థయాత్ర టైపులో ఏదైనా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళేటోళ్ళు. ఇప్పుడు మనసు బాగాలేకపోతే పిల్లలు ట్రిప్పులు వేరే ప్లేస్లలోకి పోయి ఒక పది నుంచి ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు చేసుకొని ట్రిప్పుకి పోయేసి వస్తే మనసు బాగుంటుంది. దీనికోసం సంపాదించుకోవాలి. ఇంకా పెద్దలైతే అసలు ఒక జనరేషన్ జనరేషన్ ఎట్లున్నారంటే, మా తల్లిదండ్రుల జనరేషన్ ఫంక్షన్లండి. వాళ్ళ మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ జనరేషన్ ఎట్లుండేదంటే, ఎవరి ఇంట్లో ఏం కాస్తే ఏవి దొరికితే అవి తీసుకొచ్చి ఫంక్షన్ జరిగే వాళ్ళ ఇంట్లో ఇచ్చేసేటోళ్ళు. అంటే వాళ్ళకి ఇంట్లోకి అసలు చాలామంది దగ్గర నుంచి చాలా వస్తువులు వచ్చేసేటివి కాబట్టికి ఫంక్షన్ చేసుకునే వాళ్ళకి తక్కువ ఖర్చు పడేలాగా, తక్కువ డబ్బులు అవసరం పడేలాగా చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు పైసలు పెరిగిపోయినాయి, ఎవ్వరు ఏ పనులు చేయాలని అనుకోవట్లేదు. అన్నిటికీ అందరికీ పైసలు ఇచ్చేస్తే సరిపోతుంది, అన్నీ వచ్చేస్తాయి టైంకి. ఫంక్షన్ల మీద ఫంక్షన్లు, మళ్ళీ ఒక్కొక్క ఫంక్షన్కి రెండు లక్షల నుంచి ఒక యాభై లక్షలు, చిన్న ఫంక్షన్ కానీ పెద్ద ఫంక్షన్ కానీ, బర్త్డే కానీ, అది ఒక పెద్ద పెళ్ళే కానీ, ఇంత ఖర్చు పెంచుకోవడానికి. ఇంకా మరీ పిల్లల జనరేషన్ అయితే ఇంకా చెప్పనే అక్కర్లేదు. పొట్టి పొట్టి బట్టలు, ట్రెండ్ డ్రెస్సులు, ట్రెండ్ అంటారు ఏమన్నా అంటే ఫ్యాషన్ డ్రెస్సులు వేసుకొని, ఒళ్ళు మొత్తం ఊపిరాడకుండా వేసుకునేంత బట్టలు గట్టిగా వేసుకొని పబ్బులకి పోయి గ్లాసుల మీద గ్లాసులు తాగుకుంటా మంచిగా ఏదో భరతనాట్యం వేస్తుంటారు. డ్యాన్సే డ్యాన్స్, అది ఎంజాయ్మెంట్.
ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు చూడండి అసలు. వాళ్ళకి నాకు దండం పెట్టాలనిపిస్తుందండి. ఇంకా నాకు ఏమనాలో అర్థం కాదు అసలు. ఏందండి అసలు? ఏదన్నా ప్రాబ్లం వస్తే మనకి సాంప్రదాయంలో సంస్కృతిలో ఉన్న ఏ సొల్యూషను ఇప్పుడు మనకి నచ్చుతలేదు. మనకన్నీ అమెరికా అలవాట్లు చాలా బాగా నచ్చేస్తున్నాయి. మనదేది మనకి విలువగా కనిపిస్తలేదు. ఎందుకంటే అందరూ తీసే పరుగులో ప్రతి దాంట్లో ప్రతి విషయంలో కొత్తదనం కావాలన్నమాట. ఆ కొత్తదనాన్ని చాలా ఈజీగా తెచ్చేసుకొని, కొత్తదనాన్ని అలవాటు చేసేసుకొని అదేదో చాలా గొప్పగా ఆనందంగా ఏదో సృష్టించేసిన విధంగా ఫీల్ అయిపోతున్నారండి. ఏదో గిన్నీస్ బుక్ రికార్డుకి ఎక్కినట్టు. వీటి కోసమే పైసలన్నీ సంపాదించుకునేది. ఎట్లా అంటే మళ్ళీ ఈ సంపాదన కోసం ఏంటి, ఒకరికి తిండి పెట్టొద్దు, ఒకరు ఇంటికి రావద్దు, ఒకరు ఫంక్షన్కి పోయి మనం ఏదైనా వాళ్ళకి పెట్టొద్దు, మన దగ్గరికి మళ్ళీ ఎవరు రావద్దు, ఎవరన్నా వచ్చారంటే తిండి కోసం వచ్చారేమో. ఇంట్లో కేజీలు అర కేజీలు వండుకుంటారు, కేజీలు కేజీలు వండుకుంటారు ఇంట్లో. ఒకరికి తిండి పెట్టాలంటే వామ్మో నా గిన్నెలో అయిపోతుందేమో అనే ఆలోచన. ఏందండి ఈ ఆలోచనలు? ఇవి మంచి ఆలోచనలు కావండి. మీరు అర్థం చేసుకునేటందుకు ప్రయత్నం చేయండి. ఈ ఆలోచనలన్నీ మనం ఒకరికి తిండి పెట్టకపోతే మనం ఒక వయసుకు వచ్చిన తర్వాతకి మనమే తిండి తినకుండా అయిపోతాము. షుగర్ వ్యాధులు అందుకే పెరిగిపోయినాయి. చాలా డిసీజెస్ పెరిగిపోవడానికి కారణం అంతా మన ఆశలు, మన పరుగులు, ఇవన్నీ తీయటంలో మనం అంతా క్వాలిటీ లేని లైఫ్ జీవి జీవిస్తున్నాం మనం చెప్పాలంటే. ఇప్పుడు పైసల గురించి మళ్ళీ అంబానీ కోడలు ఇరవై ఐదు లక్షల పూల చున్నీ వేసుకుంది. ఇప్పుడు అది ట్రెండ్. ఎంతమంది ఇన్స్టాగ్రాముల్లో కానీ యూట్యూబుల్లో కానీ పూల చున్నీలు వేసుకొని ఇప్పుడు ఆ అంబానీ దానికన్నా విలువగా కనిపించేటట్టు కనిపించాలి. ఏదన్నా ఎవరి దగ్గర నుంచైనా నేర్చుకుంటున్నప్పుడు ఇది మంచా కాదా అని కూర్చొని కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకొని అడుగు వేయండి. అంతేగాని ఎక్కడ ఏది చూస్తే అవి వచ్చి మన దగ్గర మనం పాటించాలి అనేటటువంటిది పెట్టుకోకండి. అది మంచా కాదా, అది మంచిది కాకపోతే దానివల్ల మన ప్రశాంతత పోతుంది, మన సంతోషం పోతుంది, మనం కష్టపడి సంపాదించుకున్న పైసలు పోతాయి. కుదిరినప్పుడు పైసలు మీకు అంత ఎక్కువ ఉంటే ఒక్కరికి అన్నం పెట్టండి. అసలు అసలు నాకు అర్థం కాదండి. ఇంతకుముందుకు ఇల్లులు కట్టుకుంటే ఎట్లుండేటివి అంటే చాలా సాదా సీదాగా ఉండేటివి ఇల్లులు. కొంతమంది అయితే మరీ ఊర్లలో, పల్లెటూర్లలో ఇంటికి ముందు ఒక అరుగు కూడా పెట్ కట్టేవాళ్ళు. వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే, బాటసారులు ఎవరన్నా పోయేటోళ్ళు ఉంటే అలసిపోతే అక్కడ కూర్చొని కాస్త విశ్రాంతి తీసుకొని వెళ్తారు అని అంత గొప్పగా ఆలోచించి నలుగురి గురించి కట్టుకునేటోళ్ళు ఇల్లు. అట్లా ఎవరన్నా కనిపించినా ఇంటికి పిలిచి మంచినీళ్ళు తాగండి అని చెప్పి, ఒక ముద్ద అన్నం తినండి అని చెప్పి పట్టి పెట్టేటోళ్ళు ఉండేటోళ్ళు ఆ రోజులల్లో. ఈ రోజులల్లో డస్ట్బిన్నులో పడేసినా పర్లేదు ఫుడ్డు, కానీ ఒకరికి ఫుడ్ మాత్రం పెట్టకూడదు. ఒకరి దగ్గరికి పోవద్దు, ఒకరి దగ్గరికి మనం పోవడానికి లేదు. ఇంకొకటి, ఇంటిల్లి పాతి జాబులు చేస్తారండి. ఇంటిల్లి పాతి జాబులు చేసి సంపాదిస్తుంటారు. ఎవరైనా అసలు ఇంటికి ఎట్లా వస్తారండి ఇంట్లో ఎవరు లేకపోతే? మనం ఒకరి దగ్గరికి పోయేది ఉండదు, మన దగ్గరికి ఒకరు వచ్చేది ఉండదు. మనకి దొరికిన రెండు మూడు రోజులు హాలిడేస్లలో, లేకపోతే ఒక వారంలో తీసుకున్నప్పుడు హాలిడేస్లలో మనకి ట్రిప్పులు. పుణ్యం సంపాదించుకోవాలంటే అసలు ఈ జీవన విధానం, ఈ ఆలోచన విధానంతో కాదండి. ఇట్లా చేసుకునేటోళ్ళు పాపాన్నే సంపాదించుకొని ఆ పాపం కారణంగా వాళ్ళు తిండికో దూరం అవుతారు, మనశ్శాంతికో దూరం అవుతారు, ఆరోగ్యానికో ఏ విధమైన ఇంపాక్ట్ పడుతుంది అనేది వాళ్ళు జీవితంలో ఎదుర్కొన్నప్పుడే తెలుస్తుంది ఆ విషయము. సంపాదన మీద పడకండి, సంపాదన మీద సంపాదించుకోండి. మీరు ఒకటి ఒకటి సంపూర్ణంగా ఒక కళ, ఒకటి ఏదన్నా నాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది అని నేర్చుకొని దాని మీద సర్వీస్ చేసి మీకు తెలిసిన విద్య వేరే వాళ్ళకి ఏదైతే చేస్ అసలు సంపాదించుకోవడం అంటే అసలు అర్థం ఏంటిదో తెలుసా అండి? పూర్వకాలంలో మనకి ఏదైతే ఒక కళ, ఏదైతే ఒక ఆర్ట్ అయితే మనలో ఉంటుందో అది మనం వేరే వాళ్ళ ముందు ప్రదర్శించినప్పుడు అది ఏ ఫీల్డ్ అయినా తీసుకోండి, చదువే కావచ్చు, ఒక పనే కావచ్చు, ఒక సంగీతమే కావచ్చు, ఒక నాట్యమే కావచ్చు, ఒక చిత్ర డ్రాయింగే కావచ్చు, ఏదైనా కావచ్చు, అది వేరే వాళ్ళ ముందు వేస్తే అది వాళ్ళ మనసుకి నచ్చి వాళ్ళ మనసుకి మీకు ఏమి ఇవ్వాలి అనిపిస్తే అది తీసుకుంటే అది ధర్మంగా వచ్చిన పైసా, అది దాని అర్థం. ఆ రూపాయి మాత్రమే మీకు మిగులుతుంది. మీరు కష్టపడి ఏదైతే పని చేసి అట్లా రూపాయలు అయితే సంపాదించుకుంటారో ఆ ఆస్తి మీకు మిగిలిపోతుంది. అట్లా కాకుండా మీరు సంపాదన మీద సంపాదన చేసుకుంటూ లేదా బిజినెస్లు చేసుకొని సంపాదించుకుంటూ పోయే పైసలు మీ దగ్గర ఉండవండి. అవి నష్టాన్ని తెచ్చి పెడతాయి మీకు, మీ ఆరోగ్యాలకి నష్టపోతారు. మీ జనరేషనే కాదండి, ఆ పాపం మీ పిల్లల మీద కూడా పడుతుంది. ఇక్కడ యుఎస్లో అయితే చాలామంది పిల్లలకి బ్రెయిన్లు పనిచేస్తలేవండి. మన ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. బ్రెయిన్లు పని చేస్తలేవు, అబ్నార్మల్గా బిహేవ్ చేస్తున్నారు పిల్లలు. ఎందుకు అంటే మరి వాళ్ళ తల్లిదండ్రులు చాలా సిస్టమ్లకి వేరే ఎన్వైర్న్మెంట్లకి ఎక్స్పోజ్ అయినారో ఏమో నాకు తెలియదు, కానీ ప్రకృతికి విరుద్ధంగా పోయి వాళ్ళు ఎక్కడన్నా ఉండటమో తినటమో కడుపులో బేబీ ఉన్నప్పుడు మరి ఏం చేశారో వాళ్ళకి అలా అయ్యిందో అనేది ఇంకా మెడిసిన్ అయితే రాలేదు. ఇంకా రీజన్స్ అయితే అసలు డాక్టర్లు కూడా ట్రై చేస్తుండ్రు తెలుసుకోవడానికి, తెలియదు. ఇక్కడ యూఎస్లో అయితే ఒక సంవత్సరం ఉంటాడు పిల్లోడు, పిల్ల కానీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాళ్ళకి క్యాన్సర్లు ఉంటాయండి. అసలు అది చాలా అంటే చాలా బాధాకరమైన పరిస్థితి. వాళ్ళకి జీవితం అంటే ఏంటిది అసలు అనేది కూడా తెలియదు. జీవితం అంటే కాదు, జీవితం అనే విషయం అనేది చాలా పెద్ద మాట, కానీ అసలు వాళ్ళకి తిండి తింటాం అంటే ఏంటిదో ఇంకా తెలియని వయసు ఉంటుంది, కానీ వాళ్ళకి క్యాన్సర్ ఉంటుంది. అది వాళ్ళు తల్లిదండ్రులు బాడీని ఎట్లా చూసుకున్నారు అనేది చాలా ఆలోచించుకొని తీసుకోవాల్సిన నిర్ణయము, అది విషయము. వాళ్ళు పట్టించుకోరండి, వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఇంపార్టెంట్. ఆ ఎంజాయ్మెంట్ మీద పడ్డ మనుషులు తాగుళ్ళు, తిరుగుళ్ళు, ఏది పడితే అది తినటాలు, ఇట్లా చేసినప్పుడు బాడీని ఎట్లా పడితే అట్లా చేసినప్పుడు మరి నీకు వచ్చే పిల్లలు, నీకు పుట్టే పిల్లలు ఆరోగ్యంగా ఎట్లుంటారని అనుకుంటున్నారు? ఉండలేరు కదా. జాగ్రత్తగా పైసలు ఉన్నాయని కూడా కానీ బయట తినటం లాంటివి చేయకండి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఉంటానండి.